జూలై 17న మనకు tholi ekadasi రాబోతుంది. హిందువులకు మొదటి పండగ tholi ekadasi. ఈ పర్వదినముతోనే మనకు పండగలు మొదలవుతాయి. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఈ పండగ బాగా అంటే జరుపుకుంటారు. ఈ పండగ తర్వాతే మనకు వినాయక చవితి, దసరా, దీపావళి పండగలు, సంక్రాంతి ఇలా పండగలు ఏంటంటే మొదలవుతాయి. హైందవ సంస్కృతిలో తొలి ఏకాదశికి విశిష్ట స్థానము ఉంది అని మనం చెప్పొచ్చు. దీన్ని శ్రేణ ekadashi, పేలాల పండగని కూడా పిలుస్తూ ఉంటారు. ఆషాఢ మాసంలో వచ్చే శుక్ల ekadashi రోజు tholi ekadasi జరుపుకుంటారు. అంటే ఈసారి మనకేంటంటే జూలై 17వ తేదీన బుధవారం రోజు వచ్చిందండి tholi ekadasi. ఈ పండగకు చాలా విశిష్టత ఉందని చెప్పొచ్చు. మనకేంటంటేనండి నార్మల్గా ఒక్క ఏడాదిలో 24 ఏకాదశులు వస్తాయి. ఇందులో ముఖ్యంగా ఏంటంటే ఆషాఢ అంటే శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశిగా పిలుస్తూ ఉంటారని మనకు పురాణాలు చెబుతున్నాయి. శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో శేషస్థలంపై 4 నెలల పాటు శ్రేయనిస్తూ ఉంటాడు. అక్టోబర్ లేదా నవంబర్ నెలలో వచ్చే ప్రబోధిని ekadashi రోజున తిరిగి మేలుకొంటాడని మనకు పురాణాలు చెబుతున్నాయి. ఈ 4 నెలలు చతుర్మాసంగా అంటే వ్యవహరిస్తూ ఉంటాడు. tholi ekadasi నుంచి 4 నెలల పాటు చతుర్మాస దీక్షను కూడా ఆచరిస్తూ ఉంటారు. ఈ 4 నెలలు స్వామివారు పాతాళ లోకంలో బలిచక్రవర్తి దగ్గర ఉండి కార్తీక పౌర్ణమి నాడు తిరిగి వస్తారని నమ్ముతూ ఉంటారని మనకు పురాణాలు చెబుతున్నాయి. అలాగే కాకుండా ఉత్తరాయణంలో కంటే కూడా దక్షిణాయనంలో మనకు ఎక్కువగా వాతావరణంలో వచ్చే మార్పులు అధికంగా సంభవిస్తాయి. కాబట్టి ఈ కాలంలో అందరూ కూడా అండి పెద్దలు అంటే మనకి ఎప్పుడు చెబుతూ ఉంటారు, వ్రతాలు పూజలు చేయటం, అలాగే కాకుండా ఏంటంటే ఉపవాస దీక్ష ఉండటం, ఇవన్నీ కూడా మంచివి, మన ఆరోగ్యానికి మేలు చేస్తాయని మనకు పూర్వీకులు పెద్దలు చెబుతూ ఉంటారనమాట. కాబట్టి ఈ రోజున చాలామంది కూడా ఏంటంటే ఉపవాసం ఉంటూ ఉంటారు. రాత్రంతా కూడా అంటే ఆ రోజు ఉపవాసం ఉండి రాత్రంతా కూడా జాగరణ చేసి శ్రీ మహావిష్ణువు యొక్క అంటే పారాయణం చేయటం, అలానే కాకుండా ఏంటంటే సహస్రనామాలు చదువుకోవటం, ఇవన్నీ కూడా చేసి మరునాడు తెల్లవారుజామున ఏంటంటే దగ్గరలో ఉండే ఆలయానికి వెళ్ళేసి అక్కడ ఏంటంటే ఉపవాస దీక్షను విరమించుకోవాలి. ఈ ekadashi తిథి రోజున మర్చిపోకుండా ఏంటంటేనండి ఆవులను పూజించాలి. ఆవులను కనుక పూజించుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అలాగే కాకుండా ఏంటంటే ఈ tholi ekadasi తిథి రోజున మర్చిపోకుండా ఏంటంటేనండి ఆవుకు ఈ రెండు కలిపి పెట్టాలన్నమాట. ఇలా కనుక ఆవుకు పెట్టడం వల్ల మనకు చాలా చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. నార్మల్గా ఏంటంటే కనుకనండి ఆవుకు శనగలు బెల్లం కలిపి పెట్టడం వల్ల విశేషమైన లాభాలు కలుగుతాయి. ఎలా అంటే కనుక జీవితంలో మన సంపాదన ఆగిపోతుంది కదా, ఆ సంపాదన తిరిగి ప్రారంభం అవ్వటానికి చక్కగా ఏంటంటే స్వామివారి యొక్క అనుగ్రహం కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ రోజున tholi ekadasi తిథి రోజున ఆవులను ఈ విధంగా పూజించుకుంటే మనకు మంచి అంటే ఫలితాలు వస్తాయన్నమాట. ముఖ్యంగా అందులో ఏంటంటే ఆవులకు శనగలు నానబెట్టేసి వాటిని ఉడకబెట్టి అందులో బెల్లాన్ని కలిపి ముద్దలాగా చేసేసి ఆగిపోయిన సంపాదన తిరిగి ప్రారంభం అవ్వాలని కనుక మనము ఆ యొక్క అంటే మనం శనగల ముద్దని కనుక ఆవులకు తినిపించినట్టయితే తప్పనిసరిగా మనం మార్పుని చూడగలుగుతాము. ఎందుకంటే ఆవులో సమస్త దేవతలు కొలువై ఉంటూ ఉంటారు. హిందువులు ఆవుని ఎక్కువగా పూజిస్తూ ఉంటారు. అలాగే కాకుండా ఏంటంటేనండి అందరి దేవతల యొక్క అనుగ్రహం కలగటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే మీరు ఈ రోజున మర్చిపోకుండా శనగలతో కూడిన ఆహారాన్ని ఆవులకు తినిపించండి. లేదంటే బెల్లంతో కూడిన ఆహారాన్ని కూడా మనము ఆవుకు పెట్టవచ్చు. అది మనం బియ్యపిండి బెల్లాన్ని కలిపి కూడా పెట్టుకోవచ్చు, లేదంటే శనగలతో కలిపి కూడా పెట్టుకోవచ్చు, లేదంటే నార్మల్గా వచ్చేసి ఏంటంటే కనుక బొబ్బర్లతో కూడా బెల్లాన్ని కలిపి ముద్దలాగా చేసేసి పెట్టుకోవచ్చు. అలా పెట్టడం వల్ల కూడా మంచి శుభ ఫలితాలను అయితే మనం చూడగలుగుతాము. అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి మనము చక్కటి విజయాలను సాధించాలన్నా, జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలన్నా సరేనండి, ఖచ్చితంగా ఏంటంటే ఈ తొలి ఏకాదశి తిథి రోజున ఆవులకు క్యారెట్ని తినిపించాలని మనకు పెద్దవారు చెబుతూ ఉన్నారనమాట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే గనక ఈ క్యారెట్ని తినిపించటం వల్ల మనకు చక్కటి యోగం అనేది ప్రాప్తిస్తుంది. జీవితంలో మనం ఉన్నత స్థాయికి ఎదగటానికి అవకాశం ఉంటుందన్నమాట. క్యారెట్ పిల్లల ద్వారా తినిపించటం వల్ల పిల్లలకు చక్కటి బుద్ధితో పాటు ఏంటంటే వారి విద్యాభ్యాసం కూడా బాగుంటుందని మనకు కొన్ని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి క్యారెట్ని కూడా ఈరోజు ఆవుకు తినిపించండి, చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి ముందుగా మనం దగ్గరలో ఉండే గోశాలకు వెళ్ళాలి. లేదంటే మన ఇంటి దగ్గరికే ఆవులు వచ్చాయనుకోండి, అలా ఆవులకు ఇలా ఆహారాన్ని చేసి ఈ రోజున ముఖ్యంగా తొలి ఏకాదశి తిథి రోజున తినిపించండి. అలా తినిపించటం వల్ల అయితే మంచి శుభ ఫలితాలు వస్తాయన్నమాట. అలాగే కాకుండా మీ సమస్యలు కూడా పోవటానికి అవకాశం ఉంటుంది. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే గనకనండి ఎవరికైతే ఎక్కువగా అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి, ఎప్పుడు చూసినా ఏదో ఒక అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే గనక తొలి ఏకాదశి తిథి రోజున వంకాయలను ఆవుకు తినిపించటం వల్ల ఆ అనారోగ్య సమస్యలు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది అని మనం చెప్పదగ్గ విషయం అన్నమాట. కాబట్టి ఏంటంటేనండి ఖచ్చితంగా మీరు ఆవుకు ఏంటంటే వంకాయలను తినిపించండి. ఇలా కనుక తినిపించుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఎప్పుడు చూసినా ఏదో ఒక అనారోగ్య సమస్యతో బాధపడిపోతూ ఉంటారు. ఎప్పుడు చూసినా ఏదో ఒక అనారోగ్య సమస్య మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటుంది కదా. ఆ సమస్యల నుంచి అది చిన్నదో పెద్దదో ఏదో ఒకటి కానీ వాటి నుంచి మీరు బయటపడాలంటే ఖచ్చితంగా వంకాయలను ఆవుకు తినిపించండి. ఇలా కనుక తినిపించినట్టయితే తొలి ఏకాదశి తిథి రోజున మీకు మంచి ఫలితాలు రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా ఆవుకు వంకాయలను ఖచ్చితంగా తినిపించండి. ఇంకా మనం ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, మనం చెప్పిన కూరగాయలనే కాదు, ఈ కూరగాయలన్నీ కూడా ఆవుకు తినిపించడం వల్ల చాలా విశేషమైన లాభాలు కలుగుతాయన్నమాట. మన చేతుల ద్వారా మనం ఆవుకు ఏది పెట్టినా సరే సగానికి సగం దరిద్రం పోయి దైవానుగ్రహం అనేది ఈజీగా మనం పొందవచ్చు. అలానే కాకుండా ఏంటంటే గోవులో సమస్త దేవతలు కొలువై ఉంటారు కాబట్టి గోమాత అనుగ్రహం కలగటానికి చాలా చాలా అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలానే కాకుండా గుర్తుపెట్టుకోండి ఇంకొకటి ఏంటంటేనండి మనము చక్కగా ఏదైనా వ్యాపారం చేస్తున్నాము, ఆ వ్యాపారంలో మనం బాగా రాణించాలనుకుంటే ఏంటంటే ఈరోజు తొలి ఏకాదశి తిథి రోజున ఖచ్చితంగా ఏంటంటే బెండకాయలను ఆవుకు పెట్టడం వల్ల కూడా విశేషమైన ఫలితాలు వస్తాయన్నమాట.
ఏదైనా వ్యాపారం కావచ్చు, ఏదైనా వృత్తి కావచ్చు, లేదంటే ఇంకా ఏదైనా సరే మనం చేస్తున్నాము, అది చిన్న వ్యాపారం కావచ్చు, పెద్ద వ్యాపారం కావచ్చు, ఇలా ఏ వ్యాపారం చేసినా సరేనండి ఖచ్చితంగా మీరేంటంటే గనక బెండకాయలను తినిపించండి. గుర్తుపెట్టుకోండి, ఇలా మీరేంటంటే అన్ని కూరగాయలను కలిపి కూడా పెట్టుకోవచ్చు. 1 2 1 2 కూరగాయలను కూడా కలిపి పెట్టవచ్చు. అలా లేని పక్షాన ఏంటంటే గనకనండి నార్మల్గా మనము మీకు ఏదైతే ఇబ్బంది ఉంటుందో అది మాత్రమే తినిపించండి. ఇప్పుడు మీరు అంటే జీవితంలో చక్కటి పొజిషన్లో ఉండాలంటే మనం ముందు చెప్పినట్టు క్యారెట్లను తినిపించండి. పిల్లలకు మంచి విద్య రావాలన్నా క్యారెట్లను తినిపించండి. అలానే కాకుండా ఏంటంటే మీరు వృత్తి రంగాల్లో రాణించాలన్నా, లేదంటే మీరు అంటే ఏదైనా వ్యాపారం చేస్తున్నట్టయితే అందులో రాణించాలన్నా సరే ఈ బెండకాయలని తినిపించండి. అలాగే కాకుండా అనారోగ్య సమస్యలు వస్తున్నట్టయితే మీకు ఏంటంటేనండి చక్కగా మనం చెప్పుకున్నట్టు మనం వంకాయలను తినిపించుకోవాలన్నమాట. ఇలా ఒక్కొక్క పదార్థానికి ఒక్కొక్క శక్తి ఉంటుంది. అలానే కాకుండా అది ఆవుకు పెట్టడం వల్ల ఇంకా ఆ శక్తి పెరుగుతుందని శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా చెయ్యండి. మన పిల్లల చేత, మన పిల్లలకు ఏదైనా చిన్న చిన్న జబ్బులు వస్తూ ఉంటాయి కదా, వాటి బారి నుంచి మనం పడటానికి ఏంటంటే గనక పిల్లల ద్వారా ఏంటంటేనండి బీట్రూట్ని ఆవుకు తినిపించేలాగా చెయ్యండి. అంటే పిల్లల చేత పెట్టించండి ఆవుకు. అలా కూడా పెట్టడం వల్ల కూడా విశేషమైన ఫలితాలు అయితే రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా tholi ekadashi తిథి రోజున ఎవరైతే ఆవులకు అంటే ఇలా ఆహారాన్ని పెడతారో వారికి చక్కటి యోగం ప్రాప్తిస్తుంది. ఆ యొక్క దేవుళ్ళ దేవతల అనుగ్రహం కలుగుతుంది. గోమాత అనుగ్రహం కూడా సంపూర్ణంగా కలిగి వారి జీవితం చక్కగా ఉండటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఆవు మనని దీవించటము, మనని అనుగ్రహించటం కూడా మనం చక్కగా చూడగలుగుతామని కూడా చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. కాబట్టి ఏంటంటేనండి మీ వీలుని బట్టి మీ దగ్గర ఏదైతే కూరగాయలు ఉంటాయో ఆ సమయానికి అక్కడ ఆ సమయాన్ని బట్టి మీరు తినిపించండి, సరిపోతుంది. అలానే కాకుండా ఈ రోజున ముఖ్యంగా tholi ekadasi కాబట్టి ఈ tholi ekadasi రోజున ఖచ్చితంగా ఏంటంటేనండి ఆవుకు చక్కగా ఏంటంటే మనము ఇలా ఆవు పాదాలకు పసుపుని రాసి చక్కగా ఆవుకు చక్కగా బొట్టు పెట్టి అనంతరం ఏంటంటే మనం ఆ పాదాలను తాకితే మనకు 33 కోట్ల దేవతల అనుగ్రహం సులభంగా కలుగుతుందన్నమాట. మంచి ఆరోగ్యము, మంచి జీవితం ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇక అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటేనండి చాలామందికి కూడా వివాహం జరగదు. ఎన్ని సంబంధాలు చూసినా కానీ ఆ సంబంధాలు అంటే వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, కానీ ఏ సంబంధం కుదరక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. వివాహం ఎందుకు జరగటం లేదో కూడా తెలియక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అది ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, ఎవరైనా కావచ్చు. అసలు వివాహమే మాకు జరగటం లేదండి, ఏ సంబంధం కూడా మాకు కుదరటం లేదు, చాలామంది మా దరిద్రం ఏంటో ఏమో అని బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు గుర్తుపెట్టుకోండి, టమాటాలు ఉంటాయి కదండి, టమాటాలు అందరికీ అందుబాటులో ఉంటాయి. ఆ టమాటాలను మన చేత మనం తినిపించటం వల్ల ఖచ్చితంగా వివాహ భాగ్యం అనేది కలగటానికి అవకాశం ఉంటుంది. ఏదైనా కుజదోషం కానీ ఏదైనా సరే ఉంటే మనకేంటంటే వివాహం జరగదు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే నిరుత్సాహపడిపోతూ ఉంటారు. మాకు పెళ్లి జరగదేమో, మా ఏజ్ అయిపోతుంది, మేమేం చెయ్యాలో, మేము ఎలా చెయ్యాలని బాధపడిపోతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక చక్కగా ఆవుకు ఇలా ఈ విధంగా టమాటాలను తినిపించడం వల్ల ఖచ్చితంగా ఫలితం వస్తుంది. గుర్తుపెట్టుకోండి, మీరు పెట్టి చూడండి, చక్కటి ఫలితం అయితే మీకు అంటే రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. tholi ekadasi తిథి రోజునే పెట్టాలా అండి అంటే tholi ekadasi మనకు అంటే తొలి పండగ కదండి. కాబట్టి ఏంటంటే ఆ రోజు పెట్టుకోవడం వల్ల విశేషమైన మనకు ఫలితాలు ఉంటాయన్నమాట. ఇక అలాగే కాకుండా ఆవుకు పచ్చగడ్డి పెట్టవచ్చు, అలానే కాకుండా కీర పెట్టవచ్చు, టమాటాలను పెట్టుకోవచ్చు. ఇలా మనం కొన్ని దగ్గర మనం చూస్తూ ఉంటామండి. కొన్ని అంటే గోశాలల దగ్గర నార్మల్గా మన పల్లెల్లో అంటే గోశాలలు ఉండవు, కొన్ని దగ్గర ఉంటాయి, కొన్ని దగ్గర ఉండవు. మన దగ్గరే ఆవులు ఉంటాయి, మన ఇంటికి ఆవులు వస్తూ ఉంటాయి. కాబట్టి ఆవులను మనం పూజిస్తాం. ఆవు ఇంటికి వచ్చినప్పుడు ఏంటంటే బియ్యమైనా సరే, అంటే మన దగ్గర ఎండిపోయిన రొట్టెలు ఉంటే అవైనా సరే పెడతాం, నీళ్ళనైనా సరే పెడతాము. పెట్టి నమస్కారం చేసి పంపిస్తాం నార్మల్గా మన పల్లెల్లో అయితే. ఇంకా మనం చెప్పాలంటే ఏంటంటే కనుక పట్టణాలలో కొన్ని దగ్గరలండి ఏంటంటే గోశాలలు ఉంటూ ఉంటాయి. అక్కడ గోశాలల ముందు మనం చూస్తాము, అక్కడ ఎన్ని కూరగాయలను అమ్ముతూ ఉంటారండి. అంటే నార్మల్గా అక్కడ ఎక్కువ ఏంటంటే తోటకూర, అలాగే కాకుండా ఏంటంటే ఇలా పచ్చగడ్డి, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక కీరాలు, క్యారెట్లు, బీట్రూటు, అలాగే కాకుండా అక్కడ వంకాయలు ఇలా అమ్ముతూ ఉంటారనమాట. ఎందుకంటే కనుక అవి ఎవరి యొక్క పరిస్థితి ఎలా ఉంటుందో, ఇప్పుడు నా జీవితంలో అంటే ఇప్పుడు మన జీవితంలో ఏ సమస్య ఉందో అది మనకు మాత్రమే తెలుస్తుంది, అందరికీ తెలియదు కదా. ఆ సమస్యను బట్టి ఆ యొక్క అంటే ఆ యొక్క పదార్థాన్ని తీసుకెళ్ళి ఆవుకు తినిపించడం వల్ల మనకేంటంటే చక్కటి అంటే పరిహారం అనేది లభిస్తుందన్నమాట. ఇక్కడ పరిష్కారం అనేది దొరకటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఈ విధంగా పెట్టండి. మనం చాలా చోట్ల చూస్తూ ఉంటాం, కొన్ని ప్రదేశాలలో కొన్ని ప్రాంతాలలో మనం గమనిస్తాము, అక్కడ అవన్నీ కూడా ఏంటంటే చక్కగా కుప్పలు కుప్పలుగా పోసేసి అమ్ముతూ ఉంటారు. అక్కడ తీసుకెళ్ళి చక్కగా ఏంటంటే మనము అయ్యగారులతో కూడా కలిసి మనం చక్కగా గోశాలకు అక్కడే గోశాల దగ్గర గోవుకు పూజ చేయించుకుంటాం. అలాగే మనం తీసుకెళ్ళిన పదార్థాలను పెడతాము. ఎందుకంటే మనకు తప్పకుండా ఆవు యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుందని ఒక భావన. మనం అలాగే కాకుండా ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, ఆవులో 33 కోట్ల దేవతలు అంటే కొలువై ఉంటారు. అంటే కొలువై ఉంటారు కాబట్టి ఆవుకు ఏది తినిపించినా ఆ యొక్క ఆహారం 33 కోట్ల మంది దేవతలకు వెళుతుంది. అలాగే కాకుండా ఆవు యొక్క నుదుటి భాగం మనం తాకుతాం కదా అరిచేతిని, అలా తాకినప్పుడు ఏంటంటే అందరి దేవుళ్ళని దేవతలను తాకినట్టు అర్థమని మనకు పురాణాలు చెబుతున్నాయి. అంటే 33 కోట్ల మంది దేవతలను మనం తాకినట్టు, 33 కోట్ల మంది దేవతల యొక్క ఆశీర్వాదాన్ని మనం తీసుకున్నట్టు. కాబట్టి ఏంటంటేనండి మర్చిపోకుండా tholi ekadasi తిథి రోజునైతే ఖచ్చితంగా ఇలా ఆవుకు ఈ పదార్థాలను పెట్టండి. ఇక దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఎక్కువగా మనకు ఆడవాళ్ళల్లో కొన్ని ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. ఆడవాళ్ళలో ఏంటంటే కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్, అలాగే కాకుండా కొన్ని ఇబ్బందులు ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఏంటంటే తోటకూరను ఈ tholi ekadasi తిథి రోజున చక్కగా ఆవుకు తినిపించండి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే సంతానం కలగక చాలామంది ఇబ్బంది పడిపోతూ ఉంటారు. సంతానం ఎందుకు కలగటం లేదో, ఎన్ని పూజలు వ్రతాలు ఆచరించినా కానీ సంతానం కలగదు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే tholi ekadasi తిథి రోజున ఖచ్చితంగా ఆవు పాదాలకు పసుపు రాసేసి ఆ పాదాలను తాకి ఆవు యొక్క తోక దగ్గర అంటే వెనక భాగంలో తాకాలి. తాకిన తర్వాత నమస్కారం చేసుకుని చక్కగా ఏంటంటే సంతానం కలగాలని కోరుకోండి. ఖచ్చితంగా సంతాన ప్రాప్తి అయితే కలుగుతుందని మనకు పురాణ గ్రంథం చెప్తుందన్నమాట. కాబట్టి ఈ విధంగా కూడా మీరు ఆచరించండి. ఆచరించేసి చూడండి. ఆవు దగ్గరికి వెళ్ళి ఏ ఆహారం పెట్టినా సరేనండి తప్పకుండా ఫలితం వస్తుందన్నమాట. అలాగే కాకుండా ఆవు మనకు మంచి శుభ ఫలితాలను కూడా ఇస్తుందని కూడా మనకు శాస్త్రం చెబుతుంది. కావున ఏంటంటే ఈ విధంగా ఆచరించుకుని చక్కగా ఫలితం అనేది పొందండి. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక మీ వీలుని బట్టి మీ ఇంటికి ఆ రోజు కనుక గోమాత అంటే ఆవులు వచ్చినా గోమాత వచ్చినా సరేనండి ఉట్టి చేతులతో మనం పంపించకూడదు. మన ఇంట్లో ఉండే మంచి నీరైనా సరే ఆవుకు తినిపించి, అంటే ఆవుకు ఆ నీళ్లను పెట్టి ఏదైనా సరే మన దగ్గర ఉన్నది తినిపించి పంపించాలి. అలాగే కాకుండా తొలి ఏకాదశి పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. తొలి ఏకాదశి ఏంటంటే ఆషాఢ మాసంలో వస్తుందన్నమాట. ఈ నెలలో మనకేంటంటే కనుక 17వ తారీఖు బుధవారం రోజున వచ్చింది. అలాగే కాకుండా ఈరోజు పేలాల పిండిని చేసుకుని అందరూ కూడా చక్కగా తింటూ ఉంటారు. ఎందుకంటే పేలాల పిండిలో బెల్లము, అలానే కాకుండా నువ్వులు, పల్లీలు ఇవన్నీ కూడా కలిపి మంచిగా వేయించి అలాగే మనకేంటంటే పిండి పట్టుకుంటారు కదండి, అది ప్రసాదంగా స్వీకరిస్తారు. ఆ పిండి ఏంటంటే మన శరీరానికి అంటే తీసుకున్నప్పుడు అందులో ఉండే వేడి ఏంటంటే ఈ వాతావరణంలో వచ్చే మార్పుల నుంచి మనల్ని రక్షించడానికి చక్కగా కాపాడుతూ ఉంటుందన్నమాట. ఆ పేలాల పిండిని స్వీకరించడం వల్ల ఏంటంటే ఈ కాలంలో వచ్చే జబ్బులు, క్రిమి కీటకాల నుంచి మనం బయటపడగలుగుతాము. ఈ కాలంలో మనకు చలి ఎక్కువగా కూడా కలుగుతుంది కదా, ఆ చలి నుంచి కూడా విముక్తి కలిగించుకోవడానికి ఈ పేలాల పిండి అనేది ఉపయోగపడుతుందని కూడా మనకు మన పెద్దవారు చెప్తూ ఉన్నారు. కావున ఏంటంటే ఈ విధంగా ఆచరించుకొని చక్కగా ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా ఉపవాసం ఉండి ఫలితం చూడండి.